హాయ్ అండి, అందరికీ Janmashtami శుభాకాంక్షలు. ఆ కృష్ణయ్య ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను పాల తాలికలు చేశానండి ఇంట్లో పూజకి. అయితే అవి ఎలా చేసుకుంటాను నేను ఇంట్లో అనేది ఈజీగా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇదేంటంటే మనము సగ్గుబియ్యం నానబెట్టుకొని అవి బాయిల్ చేసుకోవాలి. అవి బాయిల్ అయ్యేలోపు మనం కొద్దిగా బియ్యం పిండి తీసుకొని దాంట్లో వేడి వేడి పాలు పోసి బాగా మిక్స్ చేసుకొని పాల తాలికల వల్లే వేసుకోవాలండి. కొంచెం చప్పగా ఉండకోకుండా షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు సగ్గుబియ్యం కుక్ అయిపోయినాయండి. వాటిలో పాలు కూడా యాడ్ చేసుకోవాలి. పాలు, సగ్గుబియ్యము, ఈ పాల తాలికలు కూడా వేసి బాగా మరగనివ్వాలండి. ఇవి బాగా మరిగి కుక్ అయిన తర్వాత మనం ఏం చేద్దామంటే, ఇవి కుక్ అయ్యే లోపల కొద్దిగా రైస్ ఫ్లోర్ తీసుకొని దాంట్లో వాటర్ కలిపి యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎందుకంటే పాల తాలికలు అనేవి థిక్గా రావడానికి. అయితే మనము ఈ లోపల బెల్లము వేరే స్టవ్ మీద మరగబెట్టుకోవాలండి. బెల్లము వాటర్ వేసి కొన్ని ఇలాచీ కూడా తీసుకోవాలి స్మెల్ కోసం. ఇవి యాడ్ చేసుకున్నాను. అయితే ఇవి ఏంటంటే మనం ఇవి కుక్ అయిన తర్వాత బెల్లం పాకం కరగబెట్టి అది చల్లారిన తర్వాత దీంట్లో యాడ్ చేసుకోవాలి. అయితే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి రైస్ ఫ్లోరు, థిక్నెస్ కోసం దాన్ని యాడ్ చేసుకోవాలి. అయితే అది చల్లారిన తర్వాతే పోసుకోవాలి, లేకపోతే ఇలా పాలనేవి ఇరిగిపోయే ప్రాబ్లం అయితే ఉండిద్ది. సో అలా యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పాల తాలికలు రెడీ. ఇవి దేవుడికి కృష్ణయ్యకి నైవేద్యంగా పెట్టేసేసాను. మీరు ఎలా చేసుకుంటారు మీ ఇంట్లో పాల తాలికలు అనేది కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. పాలతో చేసిన నైవేద్యాలంటే అమ్మవారికి కూడా ఇష్టం కదా, మీరు కూడా ట్రై చేయండి. ఇలా మా ఇంట్లో సింపుల్గా కృష్ణయ్య పూజను చేసేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మా ఇంట్లో ఉన్న కృష్ణయ్యను అలాగే మా కన్నమ్మను నేనైతే ఇలా రెడీ చేసేసుకున్నానండి. అలాగే మా సిస్టర్ వాళ్ళ పిల్లల్ని కూడా కన్నయ్యలా తయారు చేసేసాము. వాళ్ళని తయారు చేయడానికి మేము ఎంత కష్టపడ్డామంటే అస్సలు ఉండదు. ఒకవైపు రెడీ చేస్తుంటే ఇంకోవైపు పీకేస్తూ ఉంటారు. పిల్లలంటే అంతే కదండి. ఎనీవే ఫైనల్గా ఇలా ఉన్నారు. 5 నిమిషాల ఫోటో కోసం ఎంత కష్టపడ్డామంటే, మళ్ళీ ఇయర్కి ఒకసారే కదా వచ్చేది. వాళ్ళు అలా రెడీ అయ్యి కన్నయ్యలాగా అడుగులేసుకుని ఇంట్లోకి వస్తుంటే ఆనందమే వేరండి. సాక్షాత్తు కన్నయ్య వచ్చినట్టు ఉండిద్ది మన ఇంట్లో తిరిగినట్టు. నచ్చితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.